యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ప్రతి ఉదయం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట నిన్ను జీవితాన్ని మార్చడానికి, నిన్ను సరైన మార్గంలో నడిపించడానికి, నీ చెడు త్రోవలన్నీ చెదరగొట్టి మంచి త్రోవలు నడిపించడానికి ప్రభు ప్రతిరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు విని ధైర్యం తెచ్చుకో, ఈ మాటలు విని బలపరచబడు, ఈ మాటలు తీసుకొని ప్రభువా నా జీవితాన్ని మార్చిన దేవుడే నీవే అని కృతజ్ఞతలు చెల్లించు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న అద్భుతమైన మాట మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానివై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పెను. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట, నీకు సమాధానం, నీ వ్యాధి నివారణై నీకు బాధ అంతా తొలగించబడుతుంది. నువ్వు వ్యా-, వ్యాధిలో ఉన్నావు, ఏ సమస్యలు ఉన్నావో నివారణ చేసే దేవుడు నీ విశ్వాసమును బట్టి కార్యం తప్పకుండా జరిగిస్తాడు. నువ్వు అన్ని విషయాల్లో ప్రభుని ఏం చేయాలి? నమ్మాలి. తప్పకుండా ప్రభు నాకు ఈ జీవితంలో చేస్తాడు, నాకు ఇస్తాడు, నన్ను నడిపిస్తాడు, మళ్ళీ కుంగిపోయిన నా మనసును మరలా లేవనెత్తాడని ఒక ధైర్యంతో, ఒక విశ్వాసంతో ప్రభును హత్తుకోవాలి, ఆయన్ని ఆనుకోవాలి, ఆయన్ని ఆధారం చేసుకోవాలి. అన్ని విషయాల్లో నువ్వు అలా ఉన్నప్పుడు నీ ప్రతి ప్రయత్నం సఫలపరుస్తాడు, నీ మార్గములను సరళం చేస్తాడు. చూడండి, ఒకసారి యేసుక్రీస్తు ప్రభు ఒక ఇంట్లో సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆ ఇల్లంతా జన సమూహంతో నిండిపోయింది. ఇంకా ముందర కూడా ఎక్కడ కూడా ప్లేస్ లేనంతగా జనాలు వచ్చి అక్కడ దేవుని వాక్యాన్ని వింటున్నారు. ఆ సమయంలో ఒక పక్షవాయువు గల ఒక వాణ్ణి తీసుకొస్తే లోపలికి వెళ్ళడానికి వాళ్ళకి ప్లేస్ లేదు. చూడండి, వారి విశ్వాసం పైన పెంకులన్నీ తీసేసి ఆ పైనుంచే ఆ పక్షవాయువు గల వాణ్ణి మంచతోనే ఆయన ముందరకు తీసుకొచ్చి పెట్టారు. యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి ఆశ్చర్యపడి వారి విశ్వాసమును చూసి, చూడండి, చుట్టూ ఆ తెచ్చారు కదా, ఆ నలుగురు విశ్వాసం చూసి ఆ మనిషికి దేవుడు స్వస్థపరిచాడు. నీ విశ్వాసంతో నిన్ను చూసే దేవుడు, నీ విశ్వాసమును బట్టి కార్యములు జరిగించే దేవుడు, నీ విశ్వాసమును బట్టి నిన్ను బట్టి అనేకులకు విడుదలిచ్చే దేవుడు. ఆ నలుగురి విశ్వాసమును బట్టి దేవుడు ఆ పక్షవాయువు గల వాడిని స్వస్థపరిచి ఇంటికి పంపించాడు. చూడండి, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యమని రాయబడింది. దేవుని సన్నిధికి వస్తున్న నీవు, ఆయన నమ్మిన నీవు ప్రతి విషయంలో నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచాలి, విశ్వసించాలి. తప్పకుండా ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నాకు ఈ వ్యాధి నుంచి నన్ను విడుదల చేస్తాడు, ఈ సమస్య నుంచి నన్ను విడుదల చేస్తాడు, ఈ భారం నా నుంచి తొలగిస్తాడని ప్రతి విషయంలో నమ్మినప్పుడు స్వస్థత కలుగుతుంది. అలాగే నీకు సమాధానం కూడా కలుగుతుంది. నమ్మనప్పుడు ప్రభు ఏమీ చేయలేడు. ఆయనకు అసాధ్యమైనది లేదు. తప్పకుండా నిన్ను బాగు చేసే దేవుడు, తప్పకుండా నిన్ను సరిచేసే దేవుడు, తన మార్గంలో చక్కగా నడిపించే దేవుడు. చూడండి, మన కుటుంబంలో ఎన్నో వస్తాయి, కానీ నువ్వు విశ్వసించు, నమ్మి ప్రార్థించు, తప్పకుండా నీ కుటుంబాన్ని, నీ కుటుంబం వారందరినీ తన రక్షణతో నడిపించి, తన రెక్కలతో కప్పి, అపాయం అన్నిటి తప్పించి, తప్పకుండా నిన్ను తన మార్గంలో స్థిరపరిచి నడిపించేది. ఆయన నమ్మదగిన దేవుడు. ఈ మాట నమ్మి ప్రార్థించు, ఈ మాట పట్టుకొని నమ్మి విశ్వసించు. దేవుడు నీ కుటుంబంలో నీ వ్యాధిని అంతా తొలగించి నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రం. ఈ ఉదయకాలం ప్రభా, ప్రతి బిడ్డలతో నువ్వు మాట్లాడుతున్నావు, ధైర్యపరుస్తున్నావు. ప్రతి బిడ్డలు నీ యందు నమ్మిక ఉంచినప్పుడు, విశ్వసించినప్పుడు నువ్వు ఏమైనా చేయగలవు, సమాధానం ఇవ్వగలవు, స్వస్థపరచగలవు, ప్రతి సమస్యను తొలగించగలవు. నన్ను ప్రతి బిడ్డలు విశ్వసించినట్టు విశ్వాసంలో వృద్ధి పొందించండి. ప్రతి బిడ్డల కుటుంబాల్లో సమాధానం కలిగించండి, స్వస్థత కలిగించండి. ప్రతి కుటుంబంలో శోధన తొలగించు, చీకటి తొలగించు, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. చేయుచున్న ప్రతి పనిలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. వెలుచున్న ప్రయాణం అంతట్లో ప్రతి బిడ్డలకు తోడుగా ఉండి ప్రతి కుటుంబాన్ని అన్ని విషయములలో వర్ధిల్లజేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.